ప్రవేశపెట్టే బడ్జెట్ సామాన్యుడికి పెద్దపీట వేసేలా ఉంటుందని వరంగల్ జిల్లాకు చెందిన పలువురు ఆశాభావం వ్యక్తం చేశారు. హనుమకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో పలువురు విద్యావేత్తలు దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ, ప్రధానంగా విద్య, వైద్య రంగాలతో పాటు యువతకు ఉపాధి కలిగించే విధంగా నైపుణ్య శిక్షణకు ఎక్కువ నిధులు కేటాయించాలని కోరారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. అమృత ప్రగతికి సప్తఋషి మంత్ర అనేటటువంటి కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. గత బడ్జెట్లో ఏడు కీలకమైనటువంటి అంశాలకు ప్రాధాన్యతనిస్తూ బడ్జెట్ పెట్టారు. ఈసారి కూడా బడ్జెట్లో ఎన్నికలు రాబోతున్నటువంటి సందర్భంలో, లోక్సభ ఎన్నికలు రాబోతున్నటువంటి సందర్భంలో బడ్జెట్ పైన ప్రజలకు పెద్ద ఎత్తున ఆశలున్నాయి. కనెక్టెడ్ విత్ ఇమీడియట్ ప్రాబ్లమ్స్ మీద బడ్జెట్ ఫోకస్ పెడుతుందని ఆ, భావిస్తున్నాము. We hope the forthcoming budget will the common man budget.
రేపు ప్రవేశపెట్టే బడ్జెట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి ప్రవేశపెట్టే బడ్జెట్లో విద్యారంగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్లో పది శాతం నిధులు కేటాయించాలని చెప్పి, అలాగే ముఖ్యంగా రెండు వేల పదహారవ సంవత్సరంలో దివ్యాంగులకు సంబంధించి ఒక చట్టాన్ని తీసుకురావటం అనేది జరిగింది. ఆ చట్టంలో భాగంగా రేపు ప్రవేశపెట్టే బడ్జెట్లో కూడా ఏడు శాతం నిధులు కేటాయించాలని చెప్పి, కేటాయిస్తే బాగుంటుందని చెప్పి అభిప్రాయాన్ని తెలియజేసుకుంటున్నా.